మొత్తం అందరికి కూడా పంపకాలు చేయాలా, జాతీయ స్థాయి ఫలాల్ని అందరికీ పంపకాలు చేయాలంటే ఏ ఏ కులాలు ఈ దేశంలో ఎంతెంత శాతం ఉన్నారు అనేటువంటి దృష్టితో కులగణన చేపట్టాలనే ఉద్దేశంతో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ కులగణన దేశవ్యాప్తంగా జరపాలని నిర్ణయించింది. తర్వాత మొన్న జరిగినటువంటి పదకొండో తేదీ సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సమావేశం జరిగింది. అందులో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ కులగణన జరపాలని ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేదానికోసము రౌండ్ టేబుల్ మీటింగ్ జరపాలని మా పార్టీ నిర్ణయించింది. పదకొండో తారీఖు నిర్ణయిస్తే పదమూడో తారీఖు గుంటకల్లోనే ఇది ప్రారంభమవుతా ఉంది. మొట్టమొదట ఈ కులగణన రౌండ్ టేబుల్ మీటింగ్స్ ఇంకా మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో జరుగుతాయి. ఇరవై ఆరు జిల్లాల్లో ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుల సంఘాలు అందరినీ పిలిచి ఈ యొక్క సమావేశాలు జరపాలని, ఎందుకంటే ప్రభుత్వం గుర్తించాలని, ప్రభుత్వం గుర్తించి మనం చేసినటువంటి పోరాటాలు, ఆందోళనలు వృధా కాలేదు. కొంత సమాజంలో గతంలోకి ఇప్పటికి కొంత మార్పు వచ్చింది, పూర్తి మార్పు రాలేదు కానీ కొంత ముందడుగు పడతా ఉంది. దానికని ప్రజల్లో ఆ వాంఛని పెంచాలా, ప్రజల్లో ఆ యొక్క కోరికని పెంచాలా, ప్రజల నుంచి ఆ డిమాండు ప్రభుత్వానికి పెంచాలా. పెంచినప్పుడు ఆటోమేటిక్గా ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా ప్రజల యొక్క వాంఛని, ప్రజల డిమాండ్ని తిరస్కరించే పరిస్థితి ఉండదు. దానికోసమనే తప్పకుండా దాన్ని అమలు జరిపేదానికి వాళ్ళు కూడా పూనుకుంటారు. అందుకోసం ఈ కుల గణన ద్వారా మనం ఈరోజు చూస్తే ఈ యొక్క భారతదేశం యొక్క జనాభా ఈరోజు చైనా దేశంతో సమానంగా, ఒకప్పుడు ప్రపంచంలోనే చైనా అత్యధిక జనాభా కలిగిన దేశం అని అంటుండేవాళ్ళం. కానీ ఈరోజు మన భారతదేశ జనాభా చైనాతో సమానంగా ఉంది. లేదంటే ఇంకా కొంత ముందుగా కూడా మనమే ఎక్కువ ఉంటే ఉంటాం. నూట నలభై కోట్లు పైబడి మన జనాభా వచ్చింది. మరి జనాభా లెక్కలేస్తామంటారు కానీ కులగణన చేయాలి అంటే చేయడం లే. మీరు ఇప్పుడు చూడండి, దీంట్లో ఎంత మార్పు వచ్చిందంటే మన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనాభా లెక్కల్లో కులాల సంఖ్య మన దేశంలో నాలుగు వేల నూట నలభై ఏడు ఉన్నాయి. అది రెండు వేల పదకొండు వచ్చేసరికి జనాభా లెక్కల్లో ఈ కులాల సంఖ్య నలభై ఆరు లక్షల పైన ఉందంట. అంటే మొత్తం పైన నలభై ఆరు లక్షల పైన కులాల సంఖ్య ఉంది. ఆ కులాల్లో ఎవరెవరు ఎంత నివసిస్తున్నారు, లక్షలు ఎవరెవరు ఉన్నారు అంటే కులాలు ఉపకులాలు అన్ని కలిసి నలభై ఆరు లక్షలు ఉన్నాయి. ఇప్పుడు అది రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఇరవై యాభై లక్షలకు చేరినా చేరిండొచ్చు. కాబట్టి ఆ జనాభా లెక్కలు తీసేటప్పుడు దీన్ని కూడా చేయొచ్చు కదా, ఏ కులస్తుడు మీరు అని ఎందుకు తీయకూడదు, దాని నుంచి నష్టమేమి? ఇప్పుడు కేరళలో మన కర్ణాటకలో కులగణన జరుగుతూ ఉంది, మన తెలంగాణలో కులగణన పూర్తి చేసినారు వాళ్ళు. తర్వాత బీహార్లో కులగణన జరుగుతూ ఉంది. తర్వాత ఈ కులగణన వల్ల కులాల అత్యధిక సంఖ్యాకుల్లో కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలే మార్పు వచ్చినాయి. బీహార్లో యూపీలో బీసీలు అత్యధికులు ఉన్నారు కాబట్టి అక్కడ అధికారానికి కూడా ఏ పార్టీలో ఉన్నా బీసీలే ముఖ్యమంత్రులు అవుతా ఉన్నారు. మరి ఆ రకంగా మార్పు వచ్చింది. మరి అందుకోసం ఈ కుల గణన చేస్తే ఆర్థిక ఫలాలను కూడా ఎవరెవరికి ఎంత అందించాలా, ఏ శాతం అందించాలా, ఈ భారతదేశ జాతీయ సంపదను ఏ విధంగా వాళ్ళకి పంపకాలు చేయాలా అనే స్పష్టత సెంట్రల్ గవర్నమెంట్కి కానీ స్టేట్ గవర్నమెంట్కి కానీ వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని బట్టి వాళ్ళకి చేయొచ్చు. నా ఫోన్ సర్వే వివరాలు: బీసీలు ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది అంటే నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతము బీసీలు ఉన్నారు. బీసీ ముస్లింలు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది అంటే పది పాయింట్ ఎనిమిది పర్సెంట్. మొత్తం బీసీల సంఖ్య నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు పది పాయింట్ ఎనిమిది ముస్లిం మైనార్టీలు కూడా కలుపుకుంటే యాభై ఆరు పాయింట్ మూడు నాలుగు శాతం వచ్చింది. అంటే ఒక కోటి తొంభై తొమ్మిది లక్షలు ఎనభై ఐదు వేలు అంటే రెండు కోట్లు రెండు కోట్లు బీసీలే ఉన్నారు అనేది అర్థమైపోయింది. ఎస్సీలు అరవై ఒక్క లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది, దాంట్లో పదిహేడు పాయింట్ నాలుగు మూడు పర్సెంట్ ఎస్సీలు. ఎస్టీలు వచ్చేసి ముప్పై ఏడు వేల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది అంటే పది పాయింట్ నాలుగు ఐదు పర్సెంట్ ఎస్టీలు. మొత్తము ఓసీలు, ఓసీ ముస్లిమ్స్ ఎనిమిది లక్షల ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు అంటే రెండు పాయింట్ నాలుగు ఎనిమిది. తర్వాత ఇతర ఓసీలు నలభై నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల నూట పదహైదు అంటే పదమూడు పాయింట్ మూడు ఒకటి పర్సెంట్. మొత్తం ఓసీ జనాభా యాభై మూడు లక్షల నూట వెయ్యిన్ని ఐదు వందల ముప్పై అంటే దగ్గర దగ్గర పదహైదు పాయింట్ ఏడు శాతం ఓసీల జనాభా తెలంగాణలో ఉంది. మరి ఇది వాళ్ళంతా స్పష్టంగా ప్రకటించినారు. అక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు, అక్కడ ఉన్నటువంటి మైనార్టీ నాయకులు, ఎస్సీ ఎస్టీ నాయకులంతా ఏమంటున్నారంటే, అయ్యా మీరు సరిగ్గా చేయలేదు, ఇంకా మూడు శాతము మీరు సరిగ్గా సర్వే చేయలేదు, ఇంకా ఎక్కువ వస్తుంది మా సంఖ్య, కాబట్టి చేయాలని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉంటే తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది, మళ్ళీ ఒక ఇరవై రోజులు పొడిగించింది. ఆ గణాంకాలన్నీ ఎవరెవరైతే ఇయ్యలేదో మరొకసారి సర్వే చేయండి. ఎంతసేపు సర్వే చేయాలంటే ఇప్పుడంతా వార్డులు, సచివాలయాలు, అదేవిధంగా మండలాలు, పంచాయతీలు చేయమంటే టకటక చేసేస్తారు. కాబట్టి చేయమని వాళ్ళకు ఒక పదహైదు రోజులు గడువు ఇచ్చినారు. కాబట్టి అంత కూలంకషంగా వాళ్ళు చేసేదే కాకుండా ఏం చెప్పినాడు ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చట్టసభల్లో ఫార్టీ సెవెన్ పర్సెంట్ బీసీలకి నేను సీట్లు ఇస్తాను చట్టసభలు అన్నింటిలో కూడా అని చెప్పనని చెప్పినాడు. తర్వాత మొన్న పార్లమెంట్లో పార్లమెంట్ ఎదురుగా మన బీసీ ఎంపీలంతా కలిసి ధర్నా చేసినారు. మరి దాంట్లో మన పార్థసారథి, అంబికా లక్ష్మణ, మన అనంతపురం ఎంపీ కూడా ఉన్నాడు. వాళ్ళంతా ఏం అడుగుతున్నారట పార్లమెంట్ దగ్గర, చట్టసభల్లో ఫిఫ్టీ పర్సెంట్ చేయండి మా కోట, చట్టసభల్లో యాభై పర్సెంట్ బీసీలకి ఇవ్వాలా అని వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ లెక్కలన్నీ రాలే దేశవ్యాప్తంగా. అందుకోసమని కులగణన చేస్తే ఒక స్పష్టత వస్తుంది. ఉత్త సీట్లే కాదు, మంత్రి పదవులే కాదు, ఉద్యోగలో విద్యలో మనం ఆలోచించినప్పుడు ఎంతమంది కలెక్టర్లు అవుతా ఉన్నారు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో, ఎంతమంది ఎస్పీలు ఐజీలు అవుతా ఉన్నారు, ఎంతమంది ఎంబీబీఎస్ డాక్టర్లు ఎండీలు అవుతా ఉన్నారు, ఎంతమంది ఈ వర్గాల్లో సినిమా స్టూడియోలు స్థాపించే స్తోమత వచ్చింది, ఎంతమందికి కార్పొరేట్ కాంట్రాక్టర్లుగా ఈ వర్గాల్లో ఎవరు ఎదిగినారు, అదేవిధంగా ఎంతమంది దీంట్లో పత్రికలు స్వయంగా నడిపే వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఈ వర్గాల్లో టీవీలు సొంతంగా పెట్టుకొని నడిపే వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా లెక్కలేసుకుంటూ పోతే దాంట్లో తేలితే ఒక శాతమో రెండు శాతం తేలుతుందో లేకపోతే జీరో తేలుతుందో నాకు తెలియదు. మొత్తం పైన దేశం పైన నూట నలభై కోట్లలో ఎక్కడా లేదు. ముఖ్యమంత్రులు అయి ఉండొచ్చు, మంత్రులు అయి ఉండొచ్చు, కానీ ప్రధానమైనటువంటి రంగాల్లో ప్రధానమైనటువంటి ఆర్థిక వనరులు ఉన్నటువంటి దాంట్లో ఈ యొక్క వర్గాలకి సముచితమైన ప్రాధాన్యం లభించలేదు, సముచితమైన ప్రాధాన్యత రాలేదు. అందుకోసమే కులగణన చేస్తే ఆ ప్రభుత్వాలకు కూడా స్పష్టత వస్తుంది. కాబట్టి వాళ్ళు ఎందుకు ఎంబీబీఎస్ చదవడం లేదు? ఎంబీబీఎస్ నీట్లో లక్ష మంది లేకపోతే రెండు లక్షల మంది, నూట నలభై కోట్లలో లక్ష రెండు లక్షల సీట్లు ఉంటాయి. దాంట్లో పోటీ పడి రావాల సీటు, లేకపోతే లేదు. ప్రైవేట్ కాలేజీల్లో పోయి డొనేషన్ కడితే చదవచ్చు. డొనేషన్ కట్టే స్తోమత ఎంతమందికి ఉంది? దానికని డాక్టర్లు కాలేరు. కలెక్టర్లు చదవాలంటే సివిల్స్ కోచింగ్ తీసుకోవాలా, ఆర్థిక స్తోమత లేదు, తీసుకోలేరు, కాలేరు. కొద్దిగా గొప్ప కొంత గతంలో ఎస్సీ ఎస్టీలకి కొంత రిజర్వేషన్ ఉంది కాబట్టి కొంత ఆ వర్గాలు అక్కడక్కడ కనిపిస్తారు. మిగతా వాళ్ళంతా ఎక్కడ కనిపిస్తున్నారు? ఎక్కడ లేదు. దానికోసమే జాతీయ ఫలాలని భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి అందించాలంటే కులగణన చేపట్టాలి. అప్పుడే ప్రభుత్వాలకి సరైనటువంటి మార్గనిర్దేశం లభిస్తుంది. అప్పుడే విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో, ప్రభుత్వాల్లో, నామినేటెడ్ పోస్టుల్లో అన్నిట్లో వాళ్ళకి పం పంపకాలు చేయబడతాయి. ఇప్పుడు దేవేంద్రబాబు చెప్పినట్లు అసలు కొన్ని కులాలు ఇంతవరకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలైంది మనకి స్వాతంత్రం వచ్చి, కొన్ని కులాల్లో ఒక్కరు కాకపోతే ఒకరన్నా ఆ పార్టీ తరపునన్నా కానీ చట్టసభల్లోకి అడుగుపెట్టని కులాలు ఉన్నాయి. కొన్ని చట్టసభల్లోకి అడిగే పెట్టలే. ఇప్పుడు వాళ్ళ బుడగ జంగమలు ఉన్నారు, ఎప్పుడన్నా అయినారా? ఎప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎవరు ఒక్కరు కూడా కాలే కదా. అట్లా కులాలు ఎన్నో ఉన్నాయి. ఎంపీలు కాదా, ఎమ్మెల్యేలు కాదా? మరి అటువంటి పరిస్థితి ఉంది. అంటే చట్టసభల్లో వాళ్ళు యోగ్యులు కాదా? వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదా? ఇవ్వడం లేదు. అట్లా చాలా కులాలు ఇక్కడ ఉన్నాయి. దానికోసమనే ఆ యొక్క దానికి కూడా అధికారానికి కూడా దూరంగా ఉంటున్నారు, ఉంచబడుతున్నారు, దూరంగా ఉంచబడుతున్నారు కొన్ని కులాలని. దానికనే మా కులగణన చేయండి, మా కులాల సంఖ్యను తేల్చండి, మాకిచ్చే ఫలాలేమో మీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తేల్చండి అనే దానికోసము ఈ కులగణన చేపడితే మనం అడిగేదానికి ఖచ్చితంగా హక్కు లభిస్తుంది. దాంట్లో ఓసీలు ఉంటారు, దాంట్లో బీసీలు ఉంటారు, దాంట్లో ఉపకులాలు ఉంటాయి, మైనార్టీలు ఉంటారు, అందరూ ఉంటారు. సంఖ్య ఖచ్చితంగా తేలిపోతుంది. కాబట్టి ఆ విధంగా చేస్తే ఇది లాభదాయకమైంది. ఇది ఎంత బ్రిటిష్ వాళ్ళే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మొదలుపెట్టారు. మరి ఎందుకోసం దీన్ని కొన్ని పార్టీలు వ్యతిరేకించి చేయడం లేదు?
చేస్తే వాళ్ళకి వచ్చే నష్టం ఏముంది అంటే, వాళ్ళ భయం ఏమంటే ఓట్ బ్యాంక్ రాజకీయాలు, మత ప్రాతిపదికమైనటువంటి ఆధారపడి అధికారంలోకి వచ్చే పార్టీలు ఈ యొక్క కులాలన్నింటినీ లెక్క పెడితే ఆ కులాలన్నీ సపరేట్ అయిపోతే ఈ మతం అనేది పోతుంది కదా. కాబట్టి ఆ మతంలో చీలికలు వస్తాయి కదా. అప్పుడు మేము ఎట్లా పబ్బం గడుపుకునేది, మా అధికారం ఎట్లా చలాయించేది అనే పద్ధతిలో ఆలోచన చేసి ఈరోజు కొంత అధికారంలో ఉన్న వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. వ్యతిరేకించి అధికారంలో కేంద్రంలో ఉండే వాళ్ళు దీన్ని రానియడంలే. అందుకోసమే ప్రజల యొక్క ఒత్తిడి ప్రారంభమైతే కుల సంఘాల నాయకులు కులాలు అన్ని పట్టుబడితే తప్పకుండా కేంద్ర ప్రభుత్వమైనా తలదించాల్సిందే, రాష్ట్ర ప్రభుత్వమైనా తలదించాల్సిందే. అందుకోసమే మనం అందరం కూడా మన కుల సంఘాల్లో కూడా ఈ యొక్క కులాల హక్కుల కోసం పోరాడుతూనే కుల సంఘాల్లో మత సంఘాల్లో కూడా కుల గణన జరపాలా. కుల గణన జరిపేదాని నుంచి మన కులస్తులకంతా ఈ రకమైనటువంటి జాతీయ ఫలాలు అందుతాయి. అందుకోసం దానికోసం మనం దాన్ని కూడా పట్టుబట్టాలా, అవసరమైతే పోరాటానికి కూడా సిద్ధం కావాలా అని మన యొక్క ఆయా వర్గాల్లో ఉన్నటువంటి కులస్తులందరినీ తయారు చేయాలా. తయారు చేస్తే అప్పుడు ఖచ్చితంగా భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజలకి మంచి జరుగుతుంది. అన్ని జాతీయ ఫలాలు అందరికీ పంపకాలు చేయబడతాయి, అధికారంలో భాగస్వామ్యం వస్తుంది, విద్యలో బాగా రిజర్వేషన్లు పెరుగుతాయి, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పెరుగుతాయి, అవన్నీ కూడా వస్తాయి. ఆ విపి సింగ్ అధికారంలో ఉన్నప్పుడు మండల్ కమిషన్ అని వేసినారు. దీనికోసమే మండల్ కమిషన్ వేసి ప్రత్యేకంగా రిజర్వేషన్లు కూడా ఆయన ప్రకటించినారు. ప్రకటిస్తే దాన్ని సక్రమంగా అమలు జరపడం లేదు. అప్పుడు పెద్ద ఉద్యమం వచ్చింది నార్త్లో. దానికోసము మనము దాన్ని కులగణన చేయాలి. కొంత అనుకుంటుంటారు కులగణన అంటే మన రాష్ట్రంలో బ్రాహ్మిన్స్ మైనార్టీ సంఖ్య తక్కువ సంఖ్య, కానీ ఉత్తరాదిలో బ్రాహ్మిన్స్ అగ్రవర్ణాలైనా ఎక్కువ సంఖ్య. కాబట్టి వాళ్ళ సంఖ్య కూడా తేలుతుంది కదా, వాళ్ళకు కూడా ఖచ్చితంగా సంఖ్య తేలుతుంది. కాబట్టి బ్రాహ్మిన్స్కి ఏమేమి చేయాలో అవి వాళ్ళు కూడా చేస్తారు. అగ్రవర్ణాలు అంటే ప్రజలు కాదని కాదని మన అర్థం. అగ్రవర్ణాలు కూడా ప్రజలే, వాళ్ళకి అందించే ఫలాలు ఇవ్వాలా.
ఏ స్థాయిలో ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలో అంత పర్సెంటేజ్ ఆ కులాలకు ఇవ్వాలా. అత్యధిక సంఖ్యాకులు కలిగినటువంటి కులాలకి అత్యధికంగా వారికి ఫలాలు అందించాలా, రిజర్వేషన్లు పెంచాలా, వారికి కావాల్సినటువంటి పద్ధతిలో వాళ్ళకి ఇవ్వాలా. ఆ రకంగా కులగణన చేస్తే ఇవన్నీ కూడా వస్తాయి. దానికోసమే తెలంగాణలో ఈరోజు కులగణన చేయడం వల్ల స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ వచ్చింది, ఇతర కులాలకు కూడా రిజర్వేషన్ పెంచబడుతుంది. కాబట్టి మన దేశవ్యాప్తంగా దీన్ని జరగాలని కోరుకుంటున్నాం. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఒప్పించి మెప్పించి కులగణన చేపట్టే విధంగా మన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికోసం అన్ని రాష్ట్రాల్లో ఈ రకమైన ఉద్యమాలు ప్రారంభమైతే దేశంలో కూడా ఈ యొక్క కులగణన ప్రారంభమవుతుంది. దానికోసం మీరందరూ కూడా దీన్ని గుర్తించాలని చెప్పి, ఇది అట్టడుగు అణగారిన వర్గాలకు మన యొక్క భావి తరాలు వచ్చే వాళ్ళకి బాగుపడేదానికి, వాళ్ళకి సౌకర్యాలు మెరుగుపడేదానికి, ఈ యొక్క సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదుగుదలను తీసుకుపోయేదానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దానికోసమే మనంతా సోదరులంతా ఎంతో అనుభవం ఉన్న నాయకులు మీరంతా, ఎన్నో ఏళ్ల నుంచి కుల సంఘాల్లో పనిచేస్తున్నటువంటి మేధావులు మీరంతా. కాబట్టి ఆ రకమైన పద్ధతిలో ఆర్గనైజ్ చేసి మన వాళ్ళందరినీ చైతన్యవంతులు చేసి దానికోసం నడుము బిగించే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. మీరు ఎప్పుడైతే ఆ నడుము బిగిస్తారో మీకు అన్ని రాజకీయ పార్టీలు, రాజకీయాలకు అతీతంగా not only C P I, మొత్తం ఇతర పార్టీలు కూడా మీతో కలిసి వచ్చి మీ యొక్క నినాదాన్ని కులగణన జరపాలి, మేము అధికారంలోకి వస్తే కులగణన జరుపుతామనేటువంటి మేనిఫెస్టో వస్తుంది ఈసారి వచ్చే ఎలక్షన్లో. కాబట్టి ఆ రకంగా మనము సమాయత్తం కావాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.